మునుపు రాజకీయాలు ఒక మాదిరిగా ఉండి, మనం వచ్చిన తర్వాత రాజకీయాలకు అర్థం ఇది అని చెప్పి తిరగరాసిన చరిత్ర ఏ పార్టీకైనా ఉంది అని అంటే అది ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మాత్రమే ఉంది అని కూడా గర్వంగా చెప్పగలను.
అందరికీ నమస్కారం. ఈరోజు మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పారో మనం చూస్తాము. వైసీపీ పార్టీ రాకముందు రాజకీయాలకు అర్థాలు వేరు, వైసీపీ పార్టీ అధికారంలోకి వచ్చినాక రాజకీయాలు అర్థాలే మార్చామంటున్నారు. ఎస్ సార్, మీరు మార్చారు, రాష్ట్ర ప్రజలు అందరికి కూడా తెలుసు సార్. ఈ రోజు ఒక్కసారి వెనక నుండి చూస్తే సార్, ఆనాడు ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీ పెట్టి ప్రతి పేదవాడికి కూడు గుడ్డ గూడు కావాలని ఒక లక్ష్యంతో ఆనాడు తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించింది సార్. ఆనాడు అన్ని వర్గాల ప్రజలకు రాజకీయాలంటే ఏంటి, రాజకీయాలంటే ఎలా ఉంటాయి, రాజకీయ నాయకుడు అంటే ఎవరు, ఒక ఎంపీ అంటే ఎవరు, ఎమ్మెల్యే అంటే ఎవరు, ఒక ముఖ్యమంత్రి అంటే ఎవరు, ఒక ఎమ్మెల్యే ఏం చేస్తాడు, ఒక నాయకుడు ఏం చేస్తాడు అని అన్ని వర్గాల ప్రజలకు రాజకీయాలంటే తెలియజేసింది. రాజకీయాలంటే ఎలా ఉంటాయి అని నేర్పింది తెలుగుదేశం పార్టీ. కులాలకు, మతాలకు, పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరిని కూడా అన్ని రంగాలలో కూడా చైతన్యపరిచింది తెలుగుదేశం పార్టీ. మహిళలకు కూడా రాజకీయంగా కావచ్చు, ఉద్యోగ పరంగా కావచ్చు, ఒక బిజినెస్ పరంగా కూడా కావచ్చు, అన్ని రంగాలలో కూడా మహిళలను చైతన్యపరిచింది తెలుగుదేశం పార్టీ. మహిళలు ప్రతి విషయాలలో కూడా ముందుండాలి, మహిళలకు మేలు జరగాలి అని ప్రతి నిర్ణయంలోనూ మహిళల వైపు మంచి మంచి నిర్ణయాలు తీసుకున్నదే తెలుగుదేశం పార్టీ. కనుక తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రజలకు తెలుసు, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రజలకు ఎంత మేలు చేసింది రాష్ట్ర ప్రజలకు తెలుసు. కట్ చేస్తే సార్, మీ ప్రభుత్వ హయాంలో 2019 నుండి 2024 ఒకసారి మీ పాలనలో చూస్తే, దీంట్లో చైతన్య పరిశాలు ప్రజలని చూస్తే, మీ పాలనలో మహిళలపై అసభ్యకర వ్యాఖ్యలు చేయడంలో చైతన్యపరిచారు. ప్రతి ఒక్కరిని మీ మాటలతో, చేతలతో, మీ అసభ్యకర వ్యాఖ్యలతో ప్రతి ఒక్కరిని కూడా మానసికంగా ఇబ్బంది పెడుతూ, శారీరకంగా మానసికంగా ఇబ్బంది పెడుతూ వాళ్ళ ప్రాణాలు పోయే విధంగా ఆ రోజు మీరు చైతన్యపరిచారు. మీ ఒక చెడు కల్చర్ను మీ పార్టీ హయాంలోనే చైతన్యపరిచారని ఈరోజు రాష్ట్ర ప్రజలు అందరికీ తెలుసు. ఈరోజు రాష్ట్ర ప్రజలు అందరూ గమనించే ఏ పార్టీ ప్రజలు చైతన్యపరిచింది, ఏ పార్టీ ప్రజలు చైతన్యపరచలేదు అని రాష్ట్ర ప్రజలు అందరూ గమనించేశారు. ఈరోజు వైసీపీ పార్టీకి ఏం చేయాలో అది చేశారు రాష్ట్ర ప్రజలు. ఈరోజు రాష్ట్ర ప్రజలు మన అందరం కూడా గుర్తు పెట్టుకోవాలి, అప్పుడప్పుడు గుర్తు చేసుకుంటుండాలి. మన ఏ పార్టీ మేలు చేసింది, మనకు ఏ పార్టీ మేలు చేయలేదని మనందరం కూడా గుర్తు పెట్టుకొని అప్పుడప్పుడు నిజాలు మాట్లాడుకుంటుండాలి. ఎవరేం చేశారని, వైసీపీ పార్టీ ఏం చేసింది, తెలుగుదేశం పార్టీ ఏం చేసింది, కాంగ్రెస్ పార్టీ ఏం చేసిందని ప్రతి ఒక్కరు కూడా అప్పుడప్పుడు చర్చించుకుంటుంటే మనకు మేలు జరుగుతుంది, మన రాష్ట్రానికి మేలు జరుగుతుంది, మన భవిష్యత్ తరాలు కూడా బాగుంటాయి. మనం ఉన్న నిజాలు మర్చిపోకూడదు. Thank you very much.